కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో గత ఏప్రిల్ 14వ తేదీన అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా జరిగిన వేడుకలు అనంతరం గుర్తు తెలియని వ్యక్తులు ఆయన విగ్రహానికి చెప్పుల దండ వేసి తీవ్ర అవమానానికి గురి చేసిన విషయం తెలిసిందే. ఈ దారుణ సంఘటనపై జిల్లా వ్యాప్తంగా దళిత సంఘాలు తీవ్రంగా స్పందించాయి. ఈ నేపథ్యంలో శంఖవరం మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సోమవారం ఉదయం జైభీం ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. విగ్రహాన్ని పుష్పమాలలతో అలంకరించి అంబేద్కర్ భావమూర్తికి అఖండ గౌరవాన్ని చాటారు. ఈ సందర్భంగా జైభీం సభ్యులు అపురూప్ మాట్లాడుతూ, అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించడం కేవలం ఒక విగ్రహంపై దాడి కాదు, అది రాజ్యాంగంపై దాడి అని, సామాజిక న్యాయం మీద ఆగ్రహంగా భావించాల్సిన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరుగుతాయంటే మౌనంగా ఉండబోమని, అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ప్రజల మధ్య సామాజిక సామరస్యతను భద్రపరచడానికి ప్రభుత్వ యంత్రాంగం మరింత బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుణపర్తి అపురూప్, పులి సుధాకర్, బత్తిన తాతాజీ, గుద్దటి నాగేశ్వరరావు, బత్తిన శివరాం, పులి కిషోర్, గొల్లి జాన్, చెవల నూకరాజు, కారకటి నాగేశ్వరరావు, కొంకిపూడి అప్పారావు, గుడాల జాన్, రాయుడు మహేష్, కానేటి సల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్ అండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం శంఖవరం అంబేద్కర్ కాలనీలోను 134వ జయంతి అంగరంగ వైభవంగా నిర్వహించాము. తదుపరి 15వ తారీఖున ఏదైతే ఉందో అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు చెప్పుల దండ వేసి దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చాలా విధంగా ప్రవర్తించారు. ఈ విషయాన్ని మేమందరం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాము. మేము దీని విషయంలో న్యాయం కోసం, న్యాయ పోరాటం కోసం మేము తిరిగినప్పుడు దీని విషయంలోనూ అలాగే చుట్టుపక్కల గ్రామాలైనటువంటి గ్రామాల నుండి అలాగే కాకినాడ నుంచి కూడా అనేక ఉద్యమ నాయకులు కూడా రావడం జరిగింది. మాకు మద్దతు కూడా తెలపడం జరిగింది. దాన్ని మేము పూర్తి తరహాగా పోలీసు వారు కూడా సహకరించి మాకు ఒక ముద్దాయిని పట్టుకొని, పడాల వాసు అయినటువంటి ముద్దాయిని పట్టుకొని అట్రాసిటీ కేసు కట్టి సెంట్రల్ జైలుకు కూడా తరలించడం జరిగింది. నేటికి ఆ అబ్బాయికి ఇంకా బెయిల్ రాని పరిస్థితి. పట్టుకొని ఈ అబ్బాయి చేశాడనేసి ఆయన మీద కేసు కట్టి సెంట్రల్ జైలు కూడా తరలించడం జరిగింది. నేటికి 3 నెలలు పైన కావచ్చున్నది. కాబట్టి నేటికి కూడా అబ్బాయికి బెయిల్ రాలేదు. దీని విషయంలో మేము సంతోషపడుతూ, అంతేకాకుండా ఇంకా ఎప్పటికీ కూడా జరిగినటువంటి న్యాయాన్ని గుర్తించి మేము ఈరోజు ఇక్కడ జైభీమ్ యూత్, శంఖవరం జైభీమ్ యూత్ ఆధ్వర్యంలో పాలాభిషేకం, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలదండలతో ఘన నివాళులు అర్పించాలనేసి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఎవరితో చేయించాలనే ఆలోచన కలిగినప్పుడు అంబేద్కర్ కాలనీలో చదువుతున్నటువంటి ఆనిముత్యాలనేసి నేను సంబోధిస్తూ ఉంటాను. ఎందుకంటే మా అంబేద్కర్ కాలనీకి చెందినటువంటి మహిళల్లో భాగంగా ఇద్దరు అమ్మాయిలు, ఆనిముత్యాల లాంటి అమ్మాయిలు 10వ తరగతి 12వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించి ఈరోజు మా అంబేద్కర్ కాలనీ పరువు ప్రతిష్టతలు అంతా కూడా ఈరోజు జిల్లా వేడిగా మాకు ఎంతో ఘనంగా చెప్పుకునే విధంగా ప్రవర్తించారు. కాబట్టి వారితో సన్మానం చేస్తే బాగుంటుందనే ఆలోచన కలిగి వారితో పాలాభిషేకం అలాగే పూలదండలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి దీనికి సంబంధించినటువంటి శంఖవరం జేబీ యూత్ సభ్యులు, అలాగే జయంతి ఉత్సవ కమిటీ ఏదైతే ఏర్పాటు చేశామో కమిటీ సభ్యులైనటువంటి మన బత్తిన శివరాము, అలాగే పులి కిషోరు, శ్రీకోల్ నాగు, తర్వాత మహేష్ తదితరులు, ఇంకా బత్తిన తాతాజీ గారు, కొంగుపూడి అప్పారావు గారు, గుడాల జాన్ గారు, వీళ్ళందరూ కూడా తదితరులు ఇంకా చాలా మంది ఉన్నారు. భరత్ గారు పేర్లు చెప్తలేదు, మీరు ఒకసారి సమయభావన బట్టి ఒకసారి మీరు క్షమించాలి. కాబట్టి వీరందరూ కూడా సహకరించేందుకు మీకు ప్రత్యేక ఉద్యమ జేబీములు తెలియజేస్తున్నాను.
సత్కరించాం. అలాగే యూత్ సభ్యులు అందరూ యూత్ పాలాభిషేకం చేశారు. వాళ్ళ తర్వాత పూలమాలలు వేసారు. అందరూ అంబేద్కర్ని సత్కరించుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయండి అంటే మాకు చుట్టుపక్కల సహకరించిన దళిత నాయకులందరికీ కృతజ్ఞతలు. అంటే క్షమించాలి మళ్ళీ, ఎందుకంటే మేము వాళ్ళందరినీ పిలిచి చేద్దాం అనుకున్నాం. ఇంకా టైం సరిపోక కుదరక ఈ వాతావరణం కూడా సహకరించక మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.